ప్రతిరోజు 2,10,000 మందికి ఓపీ సేవలు అందుతాయి. ప్రతిరోజు ఇక్కడ పర్సంటేజ్ ప్రకారం ఎంత ఐపీ ఉంటుంది? ఈ 6 సంవత్సరాల ఐపీ ఎంతమంది వచ్చారు? 84,000 ఐపీ సేవలు అందిస్తే ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిరోజు 15,000 మందికి ఐపీ సేవలు అందిస్తున్నారు. అయితే అది చాలా పెద్ద నెట్వర్క్, ప్రభుత్వం ఉంటుంది, కొన్ని వేల కోట్లు దాంట్లో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అన్ని ఉచితంగా వైద్య సేవలు అందించాలి. 11,000 మంది డాక్టర్లు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తుంటారు. ప్రతి గ్రామంలో ఒక ఆరోగ్య కేంద్రం ఉంది. ప్రతి గ్రామంలో 10,000కు పైగా విలేజ్ హెల్త్ క్లినిక్స్లు ఉన్నాయి. 1000కి పైగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. 175 కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు ఉన్నాయి. 54 ఏరియా హాస్పిటళ్ళు ఉన్నాయి. 9 డిస్టిక్ హాస్పిటల్ ఉన్నాయి. 11 జీజీహెచ్లు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇంత పెద్ద నెట్వర్క్ చేస్తున్న చోట ఇంత ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున వేల కోట్లు ఖర్చు పెట్టి వైద్య సేవలు అందిస్తూ ఉంది. అయితే ఇక్కడ కూడా నేను పెద్ద తేడా ప్రభుత్వ ఆసుపత్రికి ఇక్కడ DVC ఆసుపత్రికి పెద్ద తేడా చూడదలుచుకోలేదు. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తుంటాయి, అటువంటిది ఇక్కడ చేతుల నుంచి సొసైటీ నుంచి డబ్బులు తీసుకొచ్చి ఉచితమైన నాణ్య వైద్య సేవలు ఇక్కడ అందిస్తున్నారు. ఈ 6 సంవత్సరాల్లో ఇక్కడ వైద్య సేవలు పొందిన వారిలో 94% మంది పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు, అంటే బిలో పావర్టీ లైన్ నుంచి వచ్చిన వాళ్ళంటే ఎటువంటి సేవాభావంతో ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్నారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. దానికి నేను యాజమాన్యాన్ని అభినందించడమే కాకుండా సొసైటీని, స్టేక్ హోల్డర్స్ని, ఆసుపత్రి సిబ్బందిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇన్ని రకాలుగా ఇవాళ ప్రైవేట్ ఆసుపత్రులు ఇవాళ మీకు తెలుసు, ఆసుపత్రి వైద్యం అంటే అతి ఖరీదైంది. ప్రైవేట్ ఆసుపత్రులన్నీ కూడా కొద్దిగా వ్యాపార దృష్టితో చూసే పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అయితే దాంట్లో కూడా ఒక అర్థం ఉంది, దాంట్లో కూడా జస్టిఫికేషన్ ఉంది. వందల కోట్లు పెట్టుబడులు పెట్టాలా, అదే స్థాయిలో డాక్టర్లను పెద్ద మొత్తం చెల్లించి తీసుకురావాలా, అదే స్థాయిలో పారామెడికల్ కానీ నర్సింగ్ స్టాఫ్ని కానీ తీసుకురావాలా, పరిశుభ్రత పాటించాలా, కొత్త ఎక్విప్మెంట్, అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ తీసుకురావాలి. ఈ ఆసుపత్రిలోనూ చూస్తే లో రేడియేషన్ క్యాత్ ల్యాబ్ ఉంది ఇక్కడ. చిన్న చిన్న నేను ఇంత పెద్ద స్థాయిలో ఊహించలేను. ఎందుకంటే నేను నాకు చెప్పినప్పుడు ఏదో చిన్న ఆసుపత్రి, 100 పడకల ఆసుపత్రి అంటే చిన్న స్థాయిలో ఏదో ఉంటుంది, ఇంత పెద్ద స్థాయిలో వైద్య సేవలు అందిస్తున్నారని నా ఊహకు అందలేదు. ఎందుకంటే చిన్న గ్రామం వడ్లమూడి లాంటి గ్రామంలో ఇంత పెద్ద స్థాయిలో ఉంటుందని నేను ఊహించలే. నరేంద్ర గారు చెప్పారు, రెండో మాట కాదనకుండా నేను ఒప్పుకున్నాను. మొదటగా వారు చెప్పింది 28వ తేదీకి 6 సంవత్సరాలు పూర్తవుతుంది, ఆవాలు రావాలంటే అదే రోజు నా తల్లి జ్ఞాపకార్థం నా సొంత ఊర్లో ఒక గుడి కట్టాం, దానికి ప్రాణప్రతిష్ఠ ఉంది కాబట్టి ఇది సార్ నా పరిస్థితి అన్నాను. మరి 24 రాగలవా అన్నారు. రెండో మాట లేకుండా ఒప్పుకున్నాను. ఎందుకంటే నేను ఆదర్శ శాసనసభ్యులు అని చెప్పాను. నేను రాజకీయాల్లో మొదటిసారి ఎన్నికల్లోకి వచ్చి రాజకీయాల్లో చాలా